Friends, welcome back to our channel. T G P S C ఇటీవలే గ్రూప్ ఫోర్కు సంబంధించిన వన్ ఇస్ వన్ ఫలితాలను ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే గ్రూప్ ఫోర్ అపాయింట్మెంట్ సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇరవై ఆరవ తేదీన గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు అనే హెడ్డింగ్ తోటి నమస్తే తెలంగాణ ఆర్టికల్ అయితే రాసింది. డీటెయిల్స్ చూసినట్లయితే గ్రూప్ ఫోర్లో ఉద్యోగాలు పొందిన వారికి ఈ నెల ఇరవై ఆరవ తేదీన నియామకాలు పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇందుకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. గ్రూప్ ఫోర్ ఫలితాలను పద్నాలుగున విడుదల చేశారు. మొత్తంగా ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది అభ్యర్థులకు గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. సో మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి అపాయింట్మెంట్ లెటర్స్ అనేవి ఈ నెల ఇరవై ఆరో తేదీన ఇవ్వబోతున్నట్టయితే ఆర్టికల్ రాసింది నమస్తే తెలంగాణ. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. సో మనకు ఒక సర్క్యులర్ కూడా రావడం జరిగింది. సో ఆ సర్క్యులర్లో మరొకసారి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది అని మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. Telangana scheduled caste cooperation development corporation limited నుంచి అయితే ఒక సర్క్యులర్ వచ్చింది. అదేంటంటే ఎవరైతే గ్రూప్ ఫోర్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో మనకు యూనిట్ వైజ్గా అంటే డిస్టిక్ యూనిట్గా తీసుకొని మరొకసారి వెరిఫికేషన్ చేయాలని అయితే ఈ సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి మరొకసారి జిల్లా యూనిట్గా అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది. అదేవిధంగా అపాయింటింగ్ అథారిటీ వచ్చేసి మనకు కలెక్టర్ చైర్మన్గా అయితే కలెక్టర్ గారు ఉంటారు. సో వారు అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇదంతా ప్రాసెస్ కూడా ఒక షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నైన్టీన్త్ రోజు అంటే ఈ రోజు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి పర్సనల్గా కాల్స్, అదేవిధంగా మెసేజెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటిమేషన్ ఇస్తారు ఎక్కడ వెరిఫికేషన్ ఉంది అనే సమాచారాన్ని అయితే ఈ రోజు అభ్యర్థులకు ఇవ్వ ఇవ్వబోతున్నారు అధికారులు. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా అలర్ట్గా ఉండండి. ట్వంటీ రోజు యూనిట్ల వారీగా కొన్ని జోన్ పోస్టులు ఉన్నాయి, కొన్ని డిస్టిక్ పోస్టులు ఉన్నాయి కాబట్టి సో వారు తమ తమ ఎక్కడైతే మనకు ఇది ఉందో వెన్యూ ఉందో అక్కడ అటెండ్ కావాల్సింది ట్వంటీ రోజు with all relevant original certificates అనమాట. ట్వంటీ రోజు అందరూ కూడా మనకు అటెండ్ కావాల్సి ఉంటుంది వెరిఫికేషన్కి. ట్వంటీ వన్ రోజు మనకి అన్నీ కూడా అప్రూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట. వీటన్నిటిని ఈరోజు ట్వంటీ రోజు టోటల్ వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తే ట్వంటీ ఫస్ట్ రోజు టోటల్ అన్ని అపాయింట్మెంట్ లెటర్స్ మనకు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట డిస్ట్రిక్ట్ చైర్మన్ గారు. ట్వంటీ టూ రోజు చూసుకున్నట్లయితే ఒరిజినల్ అపాయింట్మెంట్స్ ఏవైతున్నాయో సైన్ చేసిన అపాయింట్మెంట్ లెటర్స్ అన్నీ కూడా హెడ్ ఆఫీస్కు పంపాలని ఇక్కడ ఒక షెడ్యూల్ అయితే ప్రిపేర్ చేసినారు. అంటే ట్వంటీ వన్ నుంచి నైన్టీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు టోటల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. వెరిఫికేషన్తో సహా మనకు సైన్ చేసిన అపాయింట్మెంట్ లెటర్స్ అన్ని కూడా హెడ్ ఆఫీస్ వరకు చేరుతాయి. ట్వంటీ సిక్స్త్ రోజు మనకు చూసుకున్నట్లయితే ఈ ప్రోగ్రామ్ అయితే ఉండబోతుంది. ఎవరైతే గ్రూప్ ఫోర్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారికి నియామక పత్రాలు ఇచ్చే ప్రోగ్రామ్ అయితే ట్వంటీ సిక్స్ రోజు ఉండబోతున్నట్లు నమస్తే తెలంగాణలో ఆర్టికల్ అయితే రాశారు. ఓకేనా ఫ్రెండ్స్, గ్రూప్ ఫోర్ సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్. బీ అలర్ట్గా ఉండండి, మీకు ఏ క్షణమైనా కాల్ రావచ్చు లేదా మెసేజ్ రావచ్చు, ఇంటిమేషన్ రావచ్చు. ట్వంటీ రోజు అంటే రేపు మీరు వెరిఫికేషన్కి సిద్ధంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ ఫోర్ సంబంధించిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.